Welcome to ASC news. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ తీర ప్రాంత ప్రజల దుస్థితి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరియు సీఎం చంద్రబాబు నాయుడు మొంథా తుఫాన్ దాటికి గురైన ప్రజలకు ఏ ఇబ్బందులు కలగకుండా చూసుకోమని చెబుతూ ఉన్న పైన అధికారులు ప్రజల పట్ల ఎంతో శ్రద్ధ చూపిస్తూ ఉన్నారు. కానీ కింద మండలంలో ఉన్న కొత్తపల్లి మండలానికి సంబంధించిన విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ నామకార్థానికి ప్రజలు ఆదుకుంటున్నట్లు ఆటో ఎక్కినట్టు ఫోటో తీసి పంపించేద్దాం, సరిపోతుందిలే, మనం తీసుకెళ్ళినట్టు ఉంటుంది, ఫోజు ఇచ్చినట్టు ఉంటుందని ఎక్కినా ఎక్కలేకపోయినా వెళ్తున్నారని చెప్పేద్దాంలే అని అంటున్న కొత్తపల్లి మండలానికి సంబంధించిన వీఆర్ఓ. నామకార్థానికి అమాయక ప్రజలతో ఆడుకుంటున్న కొత్తపల్లి మండలానికి సంబంధించిన వీఆర్ఓ. ఇదెక్కడ న్యాయం? మమ్మల్ని ఆదుకుంటున్నట్టు ఫోటోలు తీసుకొని పైన పంపించేస్తే సరిపోతుందా? ఇలాంటి వీఆర్ఓ మా మండలానికి వద్దు అని ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
ఏరా ఆటో లేరండి.
ఆ పక్కన తీసారు, పక్క వస్తున్నారు సార్. ఆటో రావడం కాదు, ఆటోలు వస్తాయి. మీరు అక్కడ ఆటోలు పెడితే ఫోటో తీసుకోండి. తీసుకున్న తర్వాత సరే వీళ్ళందరూ ఎక్కడంటే మనం మాత్రం ఏం చేయగలం చెప్పండి.
అదే ఫోటో తీసి పంపించేద్దాం. ఇప్పుడు ఎక్కనే ఎక్కపోని ఫోటో తీసి పంపించేద్దాం, తీసుకెళ్తున్నామని అంతే.
పెట్టాం అంతే, అంతే కదా. సార్ ఆటోలు వస్తున్నాయి ఆగండి, ఆటోలు వస్తున్నాయి ఆగండి.
మనకెందుకు రమ్మను,
సరే
వాళ్ళు ఎక్కనే ఎక్కపోని వెళ్తున్నారని చెప్తాం అంతే.
సార్ ఈ క్రౌడ్ కూడా ఫోటో తీసుకోండి సార్. ఇంత డేంజరస్ ఉన్నా సరే
తీసాను, తీస్తున్నాను, తీస్తున్నా. మీరు ఆటో కాడ నిలబడి మన ఇద్దరు ఫోటో తీసి పెట్టేద్దాం రండి. ఎందుకు ఈ ఒక ఆటో మీద జనం పెట్టినట్టు ఫోటో తీసేద్దాం రండి.
సార్ ఈ లోపు ఆటో వస్తుంది సార్.
ఏమ్మా పడిపోతున్నాయి, రారు ఎవళ్ళు.
తీసే జనాలకి దీనికి తీసే.
అమ్మ మీరు అక్కడికి రారా, ఉప్పాడ సెంటర్కి వచ్చేయండి, భోజనాలు గట్రా అక్కడే పెడతాం రండి.
అండి ఇది మా ఉత్తి మడిచిందండి, పిల్లలు అట్లా లేలండి. ఇలా వచ్చిందో పారొచ్చేస్తాం. అది అనేది మన పిల్లలు గట్టా లేరు. ఒంటరి మరి ఒంటరి మైలు.
ఒంటరి మహిళ ఏం చేస్తే పడిపోతుందని బాధ.
అంతే.
మీరు అక్కడికి వచ్చేస్తే.
పడిపోతాయి బాబు, పడిపోతాయి. ఈ పడిపోతాయనే కొద్ది గట్టిగా కొంపలో కుంకుడు రాతి రాలాక నల్లాక.